ఈ లక్ష్మీదేవి లాకెట్స్ ఉన్న బ్లాక్ బీడ్స్ తీసుకొచ్చిన తర్వాత ఇంత లక్ష్మీదేవి కలిసి వస్తుందని అస్సలు అనుకోలేదు. బాక్స్ నిండా జ్యువెలరీ ఐటమ్స్ తీసుకొస్తే సగానికి పైగా సేల్ అయితే అయిపోయాయి. ఇంత వెంటనే ఎలా ఖాళీ అయ్యాయా, సేల్ అయ్యా అని అనుకుంటున్నారా? మేము మెయింటైన్ చేసే మినిమం మార్జిన్ అండి. చాలా తక్కువ మార్జిన్తో అయితే ఇవి సేల్ చేస్తున్నాము. మెయింటెనెన్స్ మార్జిన్ తప్ప ఎక్కువ మార్జిన్ అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఈచ్ కలర్లో వచ్చేసి ట్వంటీ పీసెస్ అయితే స్టార్టింగ్ తీసుకొచ్చాము. గ్రీన్ కాంబినేషన్లో ట్వంటీ పీసెస్ అండ్ రెడ్ కాంబినేషన్లో ట్వంటీ పీసెస్. బట్ ఇప్పుడు ఇంకొక ట్వంటీ ప్రీ బుకింగ్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో ఇంకా ఎవరైనా ప్రీ బుకింగ్ చేసుకుందాం అనుకుంటే చేసుకోవచ్చు. టూ డేస్లో డిస్పాచ్ అయితే చేస్తాము. గ్రీన్ అండ్ రెడ్డే కాకుండా బ్లాక్ కూడా ఈసారి కొత్త కలర్లో అయితే తీసుకొస్తాము. సో అప్కమింగ్ రీల్స్లో అయితే పోస్ట్ చేస్తాము. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.
సొగస్సు పంచుతున్న.